ఆర్య వైశ్య జాతీయ నాయకుడు, వాసవి గ్రూప్స్ అధినేత ఎర్రం విజయ్ కుమార్ గుప్తా జన్మదిన వేడుకలు హైదరాబాద్లో ఘనంగా జరిగాయి. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత సహా ఆర్యవైశ్య నేత కౌటిక విఠల్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బంజారాహిల్స్లోని బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో అన్నదానం నిర్వహించారు. అనంతరం కాల్వ సుజాత మాట్లాడుతూ విజయ్ కుమార్ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారని చెప్పారు. కౌటిక విఠల్ మాట్లాడుతూ విజయ్ కుమార్ గుప్తా మరిన్ని అవకాశాలను పుచ్చుకోవాలని, ఎదగాలని ఆయన అన్నారు.
దానం చేయడంలో వైశ్యుల్లో ప్రముఖుడైనటువంటి వ్యక్తి, ఆ పేరు చెప్తే గుర్తుపట్టనోడు ఉండనటువంటి సమాజం ఒక్క ఆర్యవైశ్యులకే కాదు, ఎవరడిగినా కూడా దాతగా నిలబడినటువంటి వ్యక్తి మన ఎర్రం విజయ్ కుమార్ అన్నగారి వాసవి బిల్డర్స్. మరి వారి అరవయో జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మన కౌటిక విఠలన్న గారు ఈరోజు ఇక్కడ బంజారాహిల్స్ లో ఉన్నటువంటి క్యాన్సర్ ఆసుపత్రి దగ్గర సుమారుగా వెయ్యి మందికి పైగా ఈరోజు మధ్యాహ్న భోజనాన్ని అందించి, ఏదో అన్నం పెట్టినాము అని చేయి దులుపుకొని అన్నం సాంబార్ కాకుండా మనం ఇంట్లో ఏ విధంగా అయితే భోజనం చేస్తామో విస్తరాకు నిండా అన్నిటితో కూడుకున్నటువంటి భోజనం ఈరోజు ఇక్కడ వైద్యుల వైద్యం అందుకుంటున్నటువంటి పేషెంట్లే కాకుండా చాలా మంది కూలీ చేసుకునే వాళ్ళు, మరి భోజనానికి ఇబ్బంది పడే వాళ్ళు, దారిన పోయే వాళ్ళు చాలా మంది కూడా ఈరోజు ఇక్కడ ఆసుపత్రి దగ్గర భోజనం చేసినటువంటి సందర్భము.
కుమార్ గారి షష్ఠ పూర్తి జరుగుతున్నది. అరవై సంవత్సరాల జన్మదినోత్సవం దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజు బసవతారకం హాస్పిటల్ దగ్గర ఉన్న ఆహారాన్ని అందించే ఒక ప్రముఖమైన కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు ఆహారాన్ని తీసుకోవడానికి ఇక్కడ ఎంతో మంది వేంచేసి మేము ఇచ్చే ఆహారాన్ని సంతృప్తిగా స్వీకరించినందుకు మొట్టమొదట వారికి ధన్యవాదాలు. మరి ఇవాళ విజయ్ కుమార్ గారు ఆ, ఇప్పుడే మన సుజాత అక్క గారు చెప్పినట్లు ఆయన చేతికి వెన్నెముక లేనటువంటి మనిషి, ఎవరు ఏది అడిగినా కానీ నో అనేది ఆయనకు తెలియదు. అటువంటి మనిషి ఎందరికో ఎన్నో రకాలుగా దాన ధర్మాలు చేస్తున్న మనిషికి ఇవాళ మాకు తోచిన పద్ధతిగా ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఇవాళ మేము ఒక వెయ్యి మందికి భోజనాలు అందించాలనే సత్సంకల్పంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.